Budameru పొంగిపోయి Budameru కి మూడు చోట్ల పెద్ద గండ్లు పడినటువంటి నేపథ్యంలోనే బెజవాడలోని కొన్ని ప్రాంతాలు అయితే వరద నీటిలో ముంపుకు గురయ్యాయి. అందులో భాగంగానే ఆ, సింగ్నగర్ కానివ్వండి, రాజరాజేశ్వరిపేట, అలాగే రాజరాజేశ్వరిపేటలో రెండు ఉన్నాయి, కొత్తది పాతది, అలాగే దాంతో పాటుగా కండ్రిగ, ఈ ప్రాంతాలన్నీ కూడా నీటి జలమయమైనటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అలాగే నారా chandrababu గారు ఈ గండ్లను పూడ్చేటువంటి ఈ ప్రక్రియ అయితే వేగవంతం చేశారు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఒకటేమో ముప్పై మీటర్ల మేర ఒక ప్రాంతంలో గండి పడింది. అలాగే ఇంకొకటి రెండో గండి చూసుకున్నట్లయితే అది యాభై మీటర్ల మేర, యాభై నుంచి డెబ్బై మీటర్ల మేర రెండో చోట గండి పడింది. అలాగే మూడో గండి, ఇప్పుడు మనం ప్రస్తుతం మూడో గండి పూడుస్తున్నటువంటి ప్రదేశంలో అయితే ఉన్నాం. ఇది చూసుకున్నట్లయితే వంద నుంచి నూట ఇరవై మీటర్ల మేర ఈ గండి పడినటువంటి సందర్భం ఉంది. ఇది ఇక్కడి నుంచే పెద్ద ఎత్తున వరద నీరు బెజవాడిని ముంచెత్తినటువంటి నేపథ్యంలోనే ఇది ఎట్టి పరిస్థితుల్లో ఈ గండిని పూడ్చాలి అని గత నాలుగు రోజుల నుంచి chandrababu గారు, అలాగే chandrababu గారి క్యాబినెట్ లో ఉన్నటువంటి మంత్రివర్యులు, అలాగే చాలా మంది ఎమ్మెల్యేలు కూడా ఇక్కడికి వచ్చి ఈ పనులన్నింటి కూడా పర్యవేక్షిస్తూ ఇక్కడ పర్యటన చేస్తూ అసలు పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేది ఎప్పటికప్పుడు తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేశారు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఈ రోజుకి వరద వచ్చి ఐదు రోజులు, ఆ ఐదో రోజుకి ఈ పెద్ద గండి ఏదైతే ఉందో అంటే నూట వంద నుంచి నూట ఇరవై మీటర్ల మేర ఏదైతే గండి పడిందో ఆ గండిని ఇప్పుడు పూర్తిగా పూర్తి చేశారు. ఇక్కడైతే ఇక వరద నీరు ఆ విజయవాడలోని కొన్ని ప్రాంతాలకు వెళ్ళేటువంటి అవకాశం అయితే లేదు. ఇప్పటికే ఆయా గండిని కట్టడి చేశారు. ఇక్కడి నుంచి వచ్చినటువంటి వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్ ఫ్లోను కూడా ఆపేయడం జరిగింది. ఇప్పుడు మనం చూసుకున్నాం పెద్ద పెద్ద జేసీబీలతో, ప్రొక్లైనర్లతో ఇక్కడ ఈ గండిని పూడ్చేటువంటి ఆ ప్రక్రియ అయితే జరుగుతూ ఉంది. ఇంత రాత్రి సమయం అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు మంత్రివర్యులు చాలా మంది కూడా ఇక్కడే ఉన్నారు. అలాగే ప్రజాప్రతినిధులు కూడా పెద్ద ఎత్తున ఇక్కడ ఉండి ఇక్కడ పనులన్నింటినీ కూడా వారు పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఈ పనులు చేయిస్తున్నటువంటి కాంట్రాక్టర్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. అసలు ఎంత మేరకు వచ్చింది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Sir, hi sir.
Hi.
Sir, ఈ గండి పూడ్చే ప్రక్రియ ఎక్కడి వరకు వచ్చింది?
గండి పూడ్చే ప్రక్రియ అంటే ప్రస్తుతం మనము ఆ, మూడు గళ్ళు పూడ్చడం అయితే కంప్లీట్ అయిపోయింది. ప్రస్తుతం మనకు ఐదు వేల క్యూసెక్ల వరకు సేఫ్ సేఫ్ గార్డ్ చేసాం ఫస్ట్ ఫేజ్ లో. సెకండ్ ఫేజ్ లో పదివేల క్యూసెక్లకి సేఫ్ గార్డ్ చేయడానికి ప్రయత్నం జరుగుతుంది. ఇది మోస్ట్ ప్రాబబ్లీ రేపు సాయంత్రం లోపు ten meter ten thousand cusecs safe guard చేస్తాము. నెక్స్ట్ టూ డేస్ లో ఫిఫ్టీన్ టు ట్వంటీ క్యూసెక్స్ సంబంధించిన వాటర్ చేస్తాం. అప్పుడు చేయటం కంప్లీట్ చేయగలిగితే అప్పుడు ఒకవేళ ఇన్ కేస్ డిజాస్టర్ అయినా ప్రాబ్లం లేదు, లేదా రైట్ కెనాల్ వాటర్ వదిలినప్పుడు కూడా ప్రాబ్లం లేకుండా రన్ అవడానికి ఉదయం లోకేష్ గారు కూడా వచ్చారు.
ఇప్పుడు వరద ప్రవాహం ఎలా ఉంది సార్? అసలు
వరద ప్రవాహం ఇప్పుడు జస్ట్ రెయిన్ పెరిగి వాటర్ పెరుగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ ఆరు నుంచి ఏడు క్యూసెక్ల దాకా వస్తుందని చెప్పని డిపార్ట్మెంట్ వారు తెలియపరుస్తున్నారు. మేము దాన్ని బట్టి ఇప్పుడు మళ్ళీ బండిని రేజ్ చేయడానికి ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసి చేస్తున్నాం.
అంటే ఇప్పుడు మీరు నిర్మించిన హైట్ కంటే కూడా ఇంకా పెంచేటువంటి ఏర్పాట్లు ఏమైనా చేస్తూ ఉన్నారు?
ఇప్పుడు ప్రస్తుతం అదే జరుగుతుందండి. ఉదయం ఉదయం వరకు అయితే ఏంటంటే మనం నాలుగు నుంచి ఐదు వేల క్యూసెక్లు అనుకున్నాము. అది రాత్రికి ఉదయానికి పన్నెండు గంటలకు కంప్లీట్ చేసాం. ఇప్పుడు పదివేల క్యూసెక్లు సూటబుల్ గా కంప్లీట్ చేస్తాం. ఇది కూడా రాత్రి టెన్ ఓ క్లాక్ కి కంప్లీట్ అయిపోతుంది. ఒకటో ఒకటో బ్రిడ్జ్, రెండో బ్రిడ్జ్ ఆల్రెడీ పదివేల క్యూసెక్లు సరిపడా చేసాము. కాబట్టి ఫర్దర్ గా పదివేల క్యూసెక్ల వరకు మనం సేఫ్ లో ఉంటాము. ఫర్దర్ గా కూడా కంటిన్యూ చేయమని చెప్పి లోకేష్ గారు ఇందాక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. రామానాయుడు గారు కూడా మాకు పురమాయించి వెళ్ళారు. ఇప్పుడు అనుకోకుండా టౌన్ లోకి వెళ్ళాల్సి వచ్చి వెళ్ళారు. మళ్ళీ ఇప్పుడు రామానాయుడు గారు వస్తాను మళ్ళీ ఫోన్ చేశారు. ఆయన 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 అక్కడ chandrababu నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ రామానాయుడు గారు కానీ చూస్తుంటే మాకు కూడా ఇంకా ఎమ్మెల్యే గారు కానీ మాకు కూడా పని ఇంకా పని చేయాలి, దీన్ని ఇంకా ఎంత తొందరగా కంప్లీట్ చేయగలుగుతామని చెప్పని మేము మేము ప్రయత్నం చేస్తున్నామండి.
సార్, మీరు గండ్లన్ని అంటే పడినటువంటి గండి ఏదైతే ఉందో ఆ గండ్లన్నింటినీ పూడ్చేటువంటి ప్రక్రియ మీరు చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఒక ఎత్తున అంటే పెద్ద ఎత్తున వర్షం పడుతూ ఉంది ఒక పక్కన. ఏంటి సార్ ఇది పెద్ద సవాల్గా మారే అవకాశం ఉందా మీకు?
ఆల్రెడీ సవాల్గా మారింది sir. Different type of suggestions తీసుకుంటూ మేము మా స్టాఫ్ కోఆపరేట్ చేస్తున్నారు. అట్లాగే ముఖ్యంగా లారీ డ్రైవర్ల కోఆపరేషన్ కూడా మేము ఈ విషయంలో మరవలేం. ఎందుకంటే ఈ ఉన్న కండిషన్స్ లో వాళ్ళు కూడా చాలా ఒత్తిడికి గురవుతూ డే అండ్ నైట్ పనిచేస్తూ ఈ ఓ పక్కన వాన, ఓ పక్కన గండి పరచడం, ఓ పక్కన బళ్ళు ఏ ఏ నిమిషంలో ఏం జరుగుతుందని భయపడుతూ వాళ్ళు కూడా పాపం చాలా కోఆపరేట్ చేస్తున్నారు. కింద స్టాఫ్ అంతా కూడా చాలా బాగా కోఆపరేట్ చేస్తున్నారు. మా కృషి కన్నా వాళ్ళ కృషి కూడా చాలా ఎక్కువ అని మేము చెప్పొచ్చు ఈ విషయంలో.
ఓకే, అది చూసినట్లయితే ఇక్కడ పడినటువంటి గండి ఏదైతే ఉందో మూడు గండ్లు కూడా అన్ని పక్క పక్కనే ఉన్నాయి. ఒక గండి దగ్గర దగ్గరగా ముప్పై మీటర్ల దగ్గర ఉంది, ఇంకొక గండి వచ్చేసి యాభై నుంచి డెబ్బై మీటర్ల మేరకు ఉంది, ఇంకో మూడవ గండి అతిపెద్ద గండి ఇది ఇది వంద నుంచి నూట ఇరవై మీటర్ల మేర ఉంది. అందుకే ఈ గండిని పూడ్చేందుకు విజయవాడ దగ్గర నుంచి విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి కొంత మట్టిని అలాగే బండరాళ్ళన్నింటినీ కూడా పెద్ద పెద్ద లారీల్లో ఇక్కడికి తీసుకురావడం, ఇక్కడ గండి పూడ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే భారీగా ఉన్నటువంటి జేసీబీలు ఇక్కడ గండి పూడ్చేటువంటి ఆ దృశ్యాలను మనం అయితే క్లియర్ గా చూడవచ్చు. ఇంత రాత్రి సమయం అయినప్పటికీ రేయింబవుళ్ళు కష్టపడుతూ ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు ఇబ్బంది పడకూడదు అనేటువంటి ఉద్దేశంతోనే మంత్రులైనటువంటి నిమ్మల రామానాయుడు గారు, అలాగే లోకేష్ గారు, ముఖ్యమంత్రి వర్యులు, అలా చాలా మంది ప్రజాప్రతినిధులు కూడా ఇక్కడే ఉండి పనులన్నింటినీ కూడా పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు ఈ అసలు అంటే పనులు ఎక్కడి వరకు వచ్చాయి అనేది వాళ్ళు పర్యవేక్షించేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఇప్పటికే మూడవ గండి కూడా ఆ పూడినటువంటి సందర్భాన్ని మనం చూడవచ్చు. అప్పటికి కొన్ని నీళ్లు లీక్ అవుతున్నప్పటికీ దాన్ని కూడా ఎలా ఆ ఆపాలి అనేటువంటి ప్రయత్నం అయితే జరుగుతుంది. మనం చూసుకున్నాము, ఇక్కడ మూడు జేసీబీలు కూడా పెద్ద ఎత్తున ఈ రాళ్ళన్నింటినీ కూడా ఆ ప్రవాహానికి అడ్డుగా వేసేటువంటి ప్రయత్నం అయితే ఇక్కడ జరుగుతూ ఉంది. సురేంద్ర కుమార్ గారు, మూడు గంటలు ఒకటే చోట పడ్డాయి. అక్కడి నుంచి పెద్ద ఎత్తున వరద నీరు కూడా విజయ విజయవాడలోని కొన్ని ప్రాంతాలకైతే వెళ్తూ ఉంది. దీన్ని ఆపేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మూడో గండి, అతిపెద్ద గండి ఇది. ఇది వంద నుంచి నూట ఇరవై మీటర్ల మేర ఈ గండి ఉంది. దీన్ని పూడ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక్కడ ఏంటి, ఎలా జరుగుతున్నాయి పనులు?
సార్, దీని అన్నింటికంటే కూడా రాష్ట్ర ప్రజలు, దేశంలో ఉన్న అనేక మంది కూడా విజయవాడలో ఇంత పెద్ద విపత్తు వచ్చింది, దీన్ని ఎలా కంట్రోల్ చేస్తారు అని చెప్పేసి దేశం అంతా ఎదురు చూసింది. chandrababu గారు మాట ఇచ్చారు, విజయవాడ ప్రజలకు నేనున్నాను, రాష్ట్రానికి నేనున్నానని మాట ఇచ్చారు. ఇచ్చిన ఆరు రోజుల్లోనే ఇది ఏడో రోజు పూర్తిగా అయిపోయింది. ఇంకా దీన్ని బలోపేతం చేయటం మాత్రమే ఉంది. అంటే chandrababu గారు చెప్పారంటే చేస్తారని నిరూపించుకున్నారు. ఆయన మాట ఇచ్చారంటే ఆ ఏజ్ లో కూడా అన్ని తెలుసుకుంటే చేశాడు. ఇక్కడ పై అధికారుల నుంచి కింద స్థాయి వరకు chandrababu గారు కానివ్వండి, నారా లోకేష్ గారు కానివ్వండి, రామనాయుడు గారు కానివ్వండి, మాజీ మంత్రి ఉమా గారు కానివ్వండి, అనేక మంది ప్రజాప్రతినిధులు ఇక్కడ కూర్చొని పర్యవేక్షించి ఆర్మీ వాళ్ళ సహాయం కూడా సూచనలు కూడా తీసుకొని ఈ విధంగా దీన్ని తయారు చేసి దీన్ని సక్సెస్ చేయటాన్ని మేము chandrababu గారికి విజయవాడ వాసులుగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇంత మంచి పనిని ఇంత కష్టాల్లో ఉన్నప్పుడు ఇంత సాహసం చేసి ఇన్నింటికి తెగించి అన్ని రకాల ప్రయత్నాలు చేసుకుంటూ ఆఖరికి దీన్ని పూర్తి చేశారు. అందుకే రాష్ట్ర ప్రజలందరూ కూడా, ముఖ్యంగా విజయవాడ ప్రజలు chandrababu గారికి ధన్యవాదాలు తెలియజేయాలని చెప్పేసి మేము అందరం తెలియజేస్తున్నాము.
ఓకే, ఇప్పుడు వేసినటువంటి ఈ లెవెల్ కంటే కూడా ఎక్కువ మేరకి మట్టి ఇంకా వేసేటువంటి అవకాశం ఏమైనా ఉందా ఇక్కడ?
తప్పకుండా అండి, ఇది ప్రస్తుతానికి కంట్రోల్ చేయడానికి మాత్రం ఇది దీన్ని పూర్తి స్థాయిలో పాత కట్ట ఏదైతే ఉందో దానికంటే బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా దీన్ని ఎలాంటి పెంచాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ చేస్తామని ఇందాక కాంట్రాక్టర్ గారు కూడా చెప్పారు, మంత్రి గారు అందరూ కూడా చెప్తున్నారు. తర్వాత బాబు గారు కూడా వచ్చి చూస్తారు అనుకుంటున్నాను. chandrababu గారు కూడా వచ్చి మొత్తం పూర్తిగా రివ్యూ చేసి దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలని తీసుకెళ్తారు, అధికారులకి పూర్తి ఆదేశాలు ఇస్తారు. ఆ విధంగా ఆయన చెప్పాడంటే చేస్తారు, చేస్తారని మనందరం కూడా అనుకోవాలి.
ఓకే.
ఓకే.